పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం సబితం గ్రామ సర్పంచి అభ్యర్థి నూనె సరోజన రమేష్ మీడియాతో మాట్లాడుతూ, అది కేవలం మాటలతో సాధ్యం కాదు, చేతలతోనే సాధ్యం. అందుకే నిస్వార్థంగా సేవ చేయడానికి, మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ఈ సర్పంచ్ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే మన ఊరి ముఖ చిత్రాన్ని మారుస్తాను. మంచినీటి సమస్య, మన ఊర్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందేలా చూస్తాను. డ్రైనేజీ రోడ్లు, అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీలను బాగు చేయించి సీసీ రోడ్లు వేయిస్తాను. వీధి దీపాలు, రాత్రిపూట ఊరంతా వెలుగులు నిండేలా ప్రతి వీధిలో లైట్లు ఏర్పాటు చేస్తాను. ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి పేదవాడికి పెన్షన్లు, ఇల్లు, రేషన్ కార్డులు అందేలా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా నేనే బాధ్యత తీసుకుంటాను. యువత విద్య, మన ఊరు బడిని బాగు చేయించి యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తానని అన్నారు.
పేరు నూనె రమేష్ సరోజన, మా వైఫ్. ఈరోజు జనరల్ మహిళ రిజర్వేషన్ అవుట్లా మా భార్యను నిలబెడుతున్నాము. ప్రజల వద్దకే మా పాలన. ఈరోజు భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది. సబితం గ్రామం నుండి రంగపూర్ గ్రామ పంచాయతీ వద్ద నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల మద్దతుతో, యువత, పెద్ద మనుషులతో కలిపి భారీ ఎత్తున వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. ఇంతకుముందు 2 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాల నుండి ఒక 5 సంవత్సరాలు వార్డు మెంబర్గా చేసినాను. 2 సంవత్సరాల నుండి నేను అట్లా కదా సంవత్సరాల నుంచి నేను రాజకీయంలోకి వచ్చాను. 7 సంవత్సరాలు నా సేవలు కావచ్చు, ప్రతిదీ నా రైతు బిడ్డలకు కావచ్చు, రైతు కుటుంబాలకు కావచ్చు, నా వల్ల ప్రతి ఇంటికి ఎంతో వందల 70% ప్రతి ఇంటికి నా సేవ అనేది అందింది అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను అభ్యర్థిగా నిలబడ్డాను. సబితం గ్రామ ప్రజలు వాళ్ళ ఆశీస్సుతో నన్ను ముందుకు తీసుకుపోవాలని వాళ్ళందరినీ కోరుతున్నాను. ప్రజలందరి ఆశయం మేరకు నామినేషన్ వేయడం జరిగింది. సబితం గ్రామం నుండి రంగపూర్ గ్రామ పంచాయతీ వద్ద అందరి ఆశయాల మేరకు ప్రభుత్వం ఇచ్చే ఎలాంటి పథకమైనా ప్రతి ఇంటికి చేకూర్చాలని, ప్రతి గడప గడపకి ఆశీర్వాదం అనేది ఉండాలని, ప్రతి అందరూ చిన్నలు, పెద్దలు, పెద్ద మనుషులు, యువకులు, ప్రతి అందరు జనాలు నన్ను ఆశీర్వదిస్తారు. ప్రతి ఇంటికి నేను గెలిచిన తర్వాత ఎలాంటి పథకమైన ప్రభుత్వం ద్వారా వచ్చే పథకం ప్రతి ఇంటికి చేకూరుస్తారని నా యొక్క మనవి.